చెప్పి వాళ్ళ పేరెంట్స్ నా దగ్గరకు వచ్చి మాట్లాడడం ఇట్లాంటివి చాలా జరిగాయని చెప్పారు. సో నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, punishment is just take it in a positive way. So అదేంటి అంటే ఆ పిల్లలకి ఆ బిల్డప్, క్యారెక్టర్ బిల్డప్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ అవ్వాలి. సో ఆ ఇప్పుడు స్టార్ట్ అవ్వలేదు అంటే జీవితంలో తను ఎదుర్కోవాల్సిన సంఘటనలు కానీ ఇవి కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే ఇప్పుడు అంటే మీకు తెలియని విషయం అని కాదు, ఆ ఇనుముని ఎంత ఘనం వేడి చేస్తే అది అంత బాగా మోల్డ్ అవుతుంది. సో ఏంటంటే నేను నేను ఎంత అనుభవించానో ఎంత చేశానో తెలుసు. ఇప్పుడు నా కోవిడ్ టైంలో నేను మహారాష్ట్రలో ఉన్నప్పుడు నేను ఆల్మోస్ట్ నాగ్పూర్ సిటీ అంతా నా కంట్రోల్లోనే ఉండేది. Each and every case, each and every hospital, ఇప్పుడు ఏ హాస్పిటల్ కన్నా మెడికేషన్ కావాలన్నా, ఆక్సిజన్ కావాలన్నా, లేకపోతే ఏ రిక్వైర్మెంట్ కావాలన్నా ఫస్ట్ ఫోన్ నాకే వచ్చేది. నేను కలెక్టర్కి ఫోన్ చేసేవాడిని. సో ఏంటంటే మీరు ఎంత ఘనం, ఇప్పుడు నేను అది ప్రెషర్ కింద ఫీల్ అవ్వాలి ఎప్పుడు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను చూసిన కాన్సిక్వెన్సెస్ కానీ అవి కానీ అవి ఎప్పుడు నన్ను ఒక ప్రెషర్ లాగా ట్రీట్ చేయలేదు ఎప్పుడు. సో ఎప్పుడైతే ఆ ప్రెషర్ని మీరు దాన్ని బాధ్యత కింద తీసుకుంటారో అప్పుడే మీరు ఎక్కువ మోల్డ్ అవ్వగలుగుతారు. అంటే నేను
Like we used to get uh, some type of suggestions and complaints from the parents. So I request uh, all the parents uh, convey one's thankful to that our chief guest, Doctor Shirveri Sadan Siddhartha sir, and convey your wonderful message to the present generation and moreover for the parents also. Thank you, thank you very much, sir.
Recalling the fascinating journey of Triveni for last thirty-one years, I take pride in appreciating the glorious commitment and the dedication of our directors who struggled beyond their capacity to make Triveni Educational Institutions as one of the best options in the state of Telangana for quality education.
మీరు కనుక ఆ సిస్టమ్ ఫాలో అయినట్లయితే ఈజీగా మీ పిల్లలు ప్రయోజకులు అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సిస్టమ్ను ఫాలో అవ్వండి. ఇంకోటి రెండో విషయం, మేము ధైర్యంగా చెప్పలేనటువంటి విషయం డాక్టర్ గారు ధైర్యంగా చెప్పారు. ఎందుకని మనందరం ఒక ఫ్యామిలీ అయినప్పటికీ ఇవాళ ఫ్యామిలీలో ఉన్నటువంటి పొజిషన్ ఏంటంటే, ఫ్యామిలీ అంటే మీది చిన్న ఫ్యామిలీ, త్రివేణి పెద్ద ఫ్యామిలీ. త్రివేణి చిన్న ఫ్యామిలీలో ఉన్నటువంటి పొజిషన్, ఇంట్లో ఉన్న పొజిషన్ ఏంటంటే, పిల్లవాడిని అరే ప్లీజ్ లెగురా, అరే టైం అయిందిరా స్కూల్కి వెళ్ళాలిరా, ప్లీజ్ ప్లీజ్ లెగురా అనే పరిస్థితి ఉంది ఇవాళ. అంతేగాని కర్ర తీసుకొని లేపే పరిస్థితి లేదు.
అదే చిన్న ఫ్యామిలీలో ఉన్నటువంటి పొజిషనే ఇవాళ త్రివేణి స్కూల్లో, త్రివేణి పెద్ద ఫ్యామిలీలో కూడా ఉంది. ఏ పిల్లవాడిని గట్టిగా బెత్తం పుచ్చుకొని నువ్వు తప్పు చేసావు, తప్పే చేసావు అనే పరిస్థితి లేదు. పేరెంట్స్ వస్తే ఒక్కొక్కసారి తప్పు వాడు చేశాడని తెలుసు, తప్పని తెలుసు, కానీ టీచరే ఒప్పుకోవాల్సి వస్తుంది, సారీ సార్, ఇంకోసారి జరగకుండా చూసుకుంటాం అని. అదే.
If I drown, would you pull me back to you? If I drown in your poison. If I drown, would you pull me back to you? If I drown in your poison. If I drown, would you pull me back to you? If I drown in your poison. If I drown, would you pull me back to you? If I drown in your poison. If I drown, would you pull me back to you? If I drown in your poison.
If I drown in your poison.
జై భవాని, జై జై వచ్చింది. దేశ రక్ష పరం పుణ్యం, దేశ రక్ష పరం తపం అని.